मैं सांसद हूँ, तेलंगाना से आया।
हाँ जी।
राहुल जी को कवर ले जाओ, कैसे ले जाना है? ट्रेन लेके जाते हैं क्या है?
ऐसा मैं जाके लेना ही पड़ेगा। कुछ नहीं
रिसेप्शन तक जाते।
आप देख लेंगे, आपका सुनना होगा तो।
रघुनंदन राव मेदक सांसद।
అది చూపించాల్సింది.
సో నిన్న హైదరాబాద్ లో చెప్పినట్టు
సార్ సార్ ఒక్క నిమిషం సార్,
Sir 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 एक minute sir, sir.
हाँ, మైక్ లేవా, మైక్ లేవా, మైక్ లేవా, बाद में बाद में लेंगे।
నిన్న నిన్న హైదరాబాద్ లో తెలుగు మీడియా మిత్రులందరికీ చెప్పినట్టు బ్లిట్జ్ దినపత్రికలో వచ్చినటువంటి దీనికి సంబంధించి ఈ రోజు రాహుల్ గాంధీ గారిని కలిసి వారికి ఇవ్వడానికి రావడం జరిగింది. బట్ వారు వేరే మీటింగ్ లో ఉన్నారని రిసెప్షన్ లోపల దీన్ని తీసుకోవడం జరిగింది. ఈ కంప్లైంట్ మీద, బ్లిట్జ్ పత్రికలో వచ్చినటువంటి వార్త మీద ఏం చర్య తీసుకుంటారో, శ్రీమతి సోనియా గాంధీ గారి నివాసంలోనే రాహుల్ గాంధీ గారు ఉంటున్నారు కాబట్టి ఇక్కడే కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. We expect a positive report and positive analysis from the Congress party and as well as the A I C C. Raghunandan Rao నిన్న మెదక్లో జరిగి నిన్న హైదరాబాద్ లో జరిగిన ప్రెస్ మీట్ లో చెప్పినట్టు ఈ రోజు వచ్చి రాహుల్ గాంధీ గారికి బ్లిట్జ్ పత్రికను అందజేయడం జరిగింది. దీని మీద వారు తీసుకునేటువంటి చర్య కోసం అని చెప్పి మేము ఎదురు చూస్తా ఉన్నాం.
మీరు అంటే గేట్ లో ఇచ్చి వెళ్తున్నారా, లోపలి వరకు వెళ్ళారా?
లోపల లోపలికి వెళ్లి రిసెప్షన్ లో ఇచ్చి వారికి అక్కడ మెటల్ డిటెక్టర్స్ ద్వారా సెక్యూరిటీ చెక్ చేయించి అన్ని అయిన తర్వాత కవర్ లోపల రిసెప్షన్ లో ఇచ్చి రావడం జరిగింది.
మ్యాగజైన్ మొత్తం ఇచ్చారా?
మొత్తం బ్లిట్జ్ మ్యాగజైన్. ఒక వార్త రాసిండు. ఆ విదేశీ జర్నలిస్ట్ పేరు సలావుద్దీన్ షోయబ్ చౌదరి. రేవంత్ రెడ్డి కూడా చుట్టమే అయి ఉంటాడు. పత్రిక ఏదో చిన్న చిన్న పత్రిక కాదు, వెబ్సైట్ కాదు, ప్రపంచంలో చాలా సంవత్సరాల నుంచి పబ్లిష్ అవుతున్నటువంటి ఒక మ్యాగజైన్. దాని పేరు బ్లిట్జ్, బిఎల్ఐ టీజెడ్, బ్లిట్జ్ అనే ఒక పత్రిక. అందమైన బొమ్మలేసింది, బికినీల బొమ్మలేసిర్రు, రాహుల్ గాంధీ బొమ్మలేసిర్రు, రాహుల్ గాంధీకి భార్యలు ఉన్నారని రాసిర్రు, రాహుల్ గాంధీకి పిల్లలు ఉన్నారని రాసిర్రు, వాళ్ళ బొమ్మలు కూడా వేసిర్రు పక్కన. నీకు విదేశీ జర్నలిస్టులే కరెక్ట్ అయితే, విదేశీ పేపర్లే కరెక్ట్ అయితే, హిండెన్బర్గ్ రాసింది కరెక్ట్ అని మీరు నమ్ముతుంటే, అన్న నువ్వు కూడా ఎంపీ, నేను కూడా ఎంపీ, నేను బ్లిట్జ్ పేపర్ని నమ్ముతున్నా. నువ్వు హిండెన్బర్గ్ నమ్మి మమ్మ మీద బురద చల్లితే నేను బ్లిట్జ్ నమ్ముతున్నా, నేను బురద చల్తలేను. హిండెన్బర్గ్ నమ్మిన మీరు బ్లిట్జ్ నమ్మడంలో మీకు ఏమైనా అభ్యంతరం ఉందా?
రాహుల్ గాంధీ గారి వివిధ రూపాలు, భిన్న పార్శ్వాలు, భిన్న భార్యలు, భిన్న సంతానం గురించి బ్లిట్జ్ అనే పత్రిక వార్తలు రాసింది. దీనికి కూడా సమాధానం చెప్పు. మరి ఈ బొమ్మ కూడా అలానే వచ్చింది బ్లిట్జ్లా. ఇదెవరో రాహుల్ గాంధీ చెప్పాలి. ఈ బొమ్మలు ఉన్న వాళ్ళకి నాకేం సంబంధం లేదంటాడా, లేదా నా భార్య అంటాడా, నా గర్ల్ ఫ్రెండ్ అంటాడా, లేదా సుప్రీంకోర్టు చెప్పింది living together is not an offence, so I'm living together with somebody else అంటారా? You please answer రాహుల్ గాంధీ గారు. ఈ బ్లిట్జ్ అనే పేపర్ రాసింది తప్పైతే నోటీస్ ఇయ్యిర్రి, సుప్రీంకోర్టులో కేసు అయ్యిండ్రి. లేకపోతే ఈ బ్లిట్జ్లో వచ్చిన బొమ్మలు తప్పని చెప్పుండ్రి, లేదా ఈ బ్లిట్జ్లో వచ్చిన బొమ్మలు నాయే, నా పక్కన ఉన్న వాళ్ళు కూడా మా శ్రీమతి అని చెప్పుండ్రి, ధైర్యంగా అంగీకరించుండ్రి. శ్రీమతి అని అంగీకరించకపోతే I want to live together అని చెప్పు, I'm living together అని చెప్పు. ఇవన్నీ మీ బొమ్మలే అని నేను అనుకుంటున్నా రాహుల్ గాంధీ గారు, because I have seen the original magazine. నేను చూసిన రంగురంగుల బొమ్మలు బాగుండే, ఇవన్నీ మీ బొమ్మలే. మీతో పాటు ఉన్న వీళ్ళందరూ ఎవరో కూడా చెప్పాలి. మరి ఇవేవీ చెప్పకుండా హిండెన్బర్గ్ నమ్ముతా అంటే నేను బ్లిట్జ్ నమ్ముతున్నా. మరి సుప్రీంకోర్టు హిండెన్బర్గ్ లో వచ్చింది తప్పు అని కొట్టేసింది. బ్లిట్జ్ లో కూడా మరి మీరు పోయి చెప్పుండ్రి, బ్లిట్జ్ లో వచ్చిన ఆడవాళ్ళకి నాకు సంబంధం లేదు, ఈ బొమ్మలకి నాకు సంబంధం లేదు, ఇవేవి నాకు సంబంధించిన విషయాలు కాదు అని చెప్పండి రాహుల్ గాంధీ గారు. మీకు సంబంధించినటువంటి ప్రతి ఆధారాన్ని బ్లిట్జ్ అనేటువంటి పత్రిక ఆధారాలతో సహా పబ్లిష్ చేసింది. నేను ఇది రాహుల్ గాంధీ గారికి పంపిస్తాను. లేదంటే రేపు పొద్దున ఫ్లైట్కి ఢిల్లీకి పోయి ఇచ్చిరమ్మని రేవంత్ రెడ్డి గారు అడిగితే రేపు పొద్దున ఏడు గంటల ఫ్లైట్కి పోయి రేపు ఇది పోస్ట్ చేసి ఆ టెన్ జనపథ్ కాడ అలా ఇంటి ముంగట డబ్బా ఉంటే డబ్బాలో పెట్టొస్తా, లోపలికి రానియరు కాబట్టి. దయచేసి దీని మీద కూడా మాట్లాడాలి రాహుల్ గాంధీ గారు. Please explain what this Blitz magazine is speaking. My question is straight. మాకు ఇండియన్ టీవీల మీద, ఇండియన్ జర్నలిస్టుల మిత్ర మీద విశ్వాసం లేదు, మాకు ఫారిన్ కంపెనీల మీద, ఫారిన్ పేపర్ల మీదనే మీకు విశ్వాసం ఉందని చెప్తే మరి బంగ్లాదేశ్కు సంబంధించినటువంటి చౌదరి గారు రాసినటువంటి ఆర్టికల్కి మీ సమాధానం ఏందో చెప్పాలి.